ప్రియాంక గాంధీపై బీజేపీ నేత రమేష్ బిదూరి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా యువజన కాంగ్రెస్ చేపట్టిన ఆందోళన ఘర్షణ వాతావరణానికి దారితీసింది. యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ నేతృత్వంలో పెద్ద సంఖ్యలో బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించేందుకు చేసిన యత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు. గాంధీభవన్ నుంచి ర్యాలీగా బీజేపీ కార్యాలయం వరకు వెళ్లి ముట్టడించాలని యువజన కాంగ్రెస్ భావించింది. దీంతో పోలీసులు పెద్ద సంఖ్యలో గాంధీభవన్ వద్ద మోహరించారు. గాంధీభవన్ వద్దకు వస్తే బయటకు పోనీయకుండా పోలీసులు అడ్డుకుంటారని భావించి కొందరు యువజన కాంగ్రెస్ నాయకులు నేరుగా బీజేపీ కార్యాలయం వద్దకు వెళ్లారు. ఈ నేపథ్యంలో బీజేపీ యువజన కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది.
బీజేపీ మాజీ ఎంపీ రమేష్ బిదోరియా చేసిన వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. ఒక మహిళా శరీరాన్ని రోడ్లతో పోల్చడం అనేది అసలు మేము దీన్ని సహించేది లేదు. దేశం మొత్తంలో ఈరోజు మోడీ పరిపాలన కూడా మహిళా విరోధిగా మారిపోయినాడు. మహిళా విరోధిగా మారిపోయినాడు. ఈరోజు మేము శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే బీజేపీ ఆఫీస్ ఎదుట మాపై దాడి చేయడం జరిగింది. మా కార్యకర్తలు అసలు ఊరుకోరు, తిరిగి దాడి చేసినాము, దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. సిటీలో ఏ బీజేపీ లీడర్ని కూడా తిరగనీయము. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మహిళల పైన ఎవరైనా చేయాలంటే భయపడాలి. చాలా సిగ్గుమాలిన చర్య.